Power star Pawan Kalyan Trivikram కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఇరవై ఐదవ సినిమాపై అభిమానుల్లో, ప్రేక్షకుల్లో భారీ స్థాయిలో అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. పవన్ నటించిన గత రెండు సినిమాలు సర్దార్ కాటమరాయుడు అభిమానులను నిరాశపరచడంతో ఇప్పుడు చేస్తున్న మూవీపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. అందుకే త్రివిక్రమ్ Pawan Kalyan సినిమాలు అన్ని విధాలా అభిమానులకు నచ్చేలా తీర్చిదిద్దుతున్నారు. అయితే సినిమా సెట్స్ లో ఒక కమెడియన్ పవన్ తో జనసేన పార్టీ గురించి మాట్లాడడానికి ప్రయత్నించాడంట. దీంతో చిర్రెత్తుకొచ్చిన పవన్ కి నీ లిమిట్స్ లో నువ్వు ఉండు అంటూ వార్నింగ్ ఇచ్చాడని తెలుస్తుంది. సదరు కమెడియన్ పేరు ఇంకా తెలియరాలేదు. అయితే అతను త్రివిక్రమ్ తెరకెక్కించిన గత సినిమా ఆ ఆ చిత్రంలో నటించాడని సమాచారం. అసలు సెట్స్ లో ఏం జరుగుతుంది, ఎందుకు Pawan Kalyan తిట్టాడు అనే దానిపై విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ వార్తలు టాలీవుడ్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.